Soundarya Lahari ముప్పై ఒకటవ శ్లోకం. దీనిలో శ్రీదేవి యొక్క భక్తవాత్సల్యాన్ని నిరూపించారు. లోకములోని తంత్రమార్గములన్నీ నిష్ప్రయోజనములని శ్రీదేవి పట్టుబట్టి శివునిచే శ్రీ విద్యాతంత్రాన్ని లోకంలో అవతరింపచేసిందని చెప్పబడింది. శ్లోకం. చతుషష్ట్యాతంత్రై సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తసిద్ధి ప్రసవపరతంత్రై పశుపతిః పునస్తన్విర్బంధాదఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిధం. దీని తాత్పర్యం: జగన్మాత, పశుపతి అయిన శివుడు ఆయా సిద్ధులను ప్రసాదించే మహామాయా సాంబరము మొదలైన తంత్రములను అరవది నాలుగింటిని వెల్లడించి ప్రపంచాన్ని అంతంటిని మోహపెట్టి తాను నిశ్చలుడిగా మిన్నకున్నాడు. నీవు ఆ తంత్రములను అన్నింటినీ గ్రహించి వాటి వలన పరమ పురుషార్థమైన మోక్షం లభించటం లేదని, అఖిల పురుషార్థములను సమకూర్చే సామర్థ్యము కల ఉత్తమ తంత్రమును చెప్పమని నీవు శివుని నిర్బంధించావు. అందువల్ల నీ నిర్బంధం వల్ల శివుడు ఇతర తంత్రములతో పనిలేని సకల పురుషార్థములను ముఖ్యముగా సమకూర్చుటలో ప్రధానమైన స్వతంత్రమైన నీ యొక్క తంత్రమైన శ్రీ విద్యాతంత్రమును భూమియందు అవతరింపచేశాడు అని దీని భావం. దీన్ని చదవటం వల్ల సకల జన వశీకరణము రాజవశ్యత అనేది ఈ శ్లోకం యొక్క ఫలితంలో ఇచ్చారు.